ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేట్ పదకొండు పదకొండు రెండు వేలు. సంపూర్ణత అనే సమీపత ద్వారా ప్రత్యక్షత శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకురండి. ఈరోజు బాప్దాదా తమ అత్యంత పవిత్రమైన, ఉన్నతమైన, అత్యంత భాగ్యశాలి, అత్యంత మధురమైన పిల్లలను చూస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎంతోమంది పవిత్ర ఆత్మలు వచ్చారు. మీరు కూడా పవిత్ర ఆత్మలే. కానీ మీరు ప్రకృతి జీతులై ప్రకృతిని కూడా సతోప్రధానంగా చేస్తున్నారు. మీ పవిత్రతా శక్తి ప్రకృతిని కూడా సతోప్రధానంగా చేస్తుంది. ఆత్మ, శరీరము, ప్రకృతి, సాధనాలు అన్నీ సతోప్రధాన పావనంగా అవుతాయి. మీరు విశ్వంలోనే ఉన్నతమైన వారు. ఎందుకనగా ఉన్నతమైన పరమాత్మనే గుర్తించారు. మీ స్మృతి, వృత్తి, దృష్టి, కర్మ అన్నీ శ్రేష్టంగా మారిపోయాయి. అందరితో కళ్యాణకారి భావనతో, ఆత్మిక దృష్టితో కలుస్తారు. భగవంతుని పరివారము అనే భావంతో కలుస్తారు. మీ భాగ్యరేఖను జ్యోతిష్యులు గీయలేదు. స్వయం భగవంతుడే ఇరవై ఒక్క జన్మలకు ఉన్నతమైన గ్యారంటీ ఇస్తున్నారు. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము ఈ మూడు వారసత్వంగా లభిస్తున్నాయి. బ్రాహ్మణులు అంటేనే ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు. ఎందుకనగా పరమాత్మ స్మృతి ద్వారా ప్రతి అడుగులో పదమాపదం సంపాదన చేసుకుంటున్నారు. ఈ సంగమ యుగంలో పిల్లలకు లభించే ఆస్తి, ఆనందము వెలకట్టలేనివి. ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు. మీరిప్పుడు శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. ఎప్పటిలోగా శ్రేష్ఠ సమయాన్ని దగ్గరకు తీసుకువస్తారో తారీఖును కూడా నిర్ణయించండి.
దాతా పిల్లలైన మీరు మాస్టర్ దాతలు. మీ దాతృత్వ స్థితిని ఎప్పుడు విశ్వంలో ప్రత్యక్షం చేస్తారు? ఇంకా మీరే తయారవుతున్నారా? విశ్వ ఆత్మలపై ఎప్పుడు దయ చూపిస్తారు? బాప్దాదాకు విశేషమైన కోరిక ఉంది. ప్రతి బ్రాహ్మణ ఆత్మ హృదయంలో సంపన్నత మరియు సంపూర్ణత అనే జెండా ఎగురుతూ కనిపించాలి. అప్పుడే విశ్వంలో పరమాత్మ ప్రత్యక్షత జెండా కూడా ఎగురుతుంది. ఇటువంటి వేడుకను చూడాలని బాప్దాదా కోరుకుంటున్నారు. శివశక్తులు విశ్వంలో అవతరించారు అనే పాట మారుమ్రోగాలి. మీరందరూ విశ్వంలో ప్రత్యక్షం కావాలి. ఇంకా తెర వెనుక ఉండరాదు. భగవంతుడు వచ్చేశారు, వచ్చేశారు, వచ్చేశారు అనే పాట అందరూ పాడాలి. సంపన్నం కావాలి, ప్రత్యక్షత కావాలి అనే కోరిక ఉన్నా కానీ ఎందుకు ప్రత్యక్షం కావటం లేదు? సంపన్నం కావటానికి మీలో మీరే తేదీని నిర్ణయించుకోండి. కనీసం ఆరు నెలలలో జీవన్ముక్త స్థితిని అనుభవంలోనికి తెస్తారా? సంగమయుగంలోనే జీవన్ముక్త స్థితి అనుభవం చేయాలి. ఏ విఘ్నం కానీ పరిస్థితులు, సాధనాలు, నేను, నాది అనే దేహాభిమానము, వీటన్నిటి ప్రభావం నుండి ముక్తులుగా కావాలి. ఆరు నెలలలో వీటిపై పూర్తి అటెన్షన్ పెట్టగలరా? తక్కువలో తక్కువ డెబ్బై ఐదు శాతం పరివర్తన కాగలరా? నూటికి నూరు శాతం కాకపోయినా పర్వాలేదు, ముప్పావు శాతమైనా సంపన్నం కావాలని బాప్దాదా కోరుకుంటున్నారు. ఏమవుతుందో, నేను చేయగలనో లేదో అని ధైర్యం తక్కువ ఉండరాదు. సింహం లాంటి విఘ్నాలు వస్తాయి, పిల్లి లాంటివి కూడా వస్తాయి, సాధనాలు కూడా పెరుగుతాయి. కానీ సాధనాల ప్రభావం నుండి దూరంగా ఉండాలి. అన్ని సమస్యలలోనూ నేనే అడ్జస్ట్ కావాలనా, నేనే చనిపోవాలనా అని ఆలోచించకండి. ఈ మరణము అనేక ఆత్మల కళ్యాణం కొరకు కనుక ఇలా మరణించడంలోనే ఆనందముంది.
పరివర్తన కావటానికి సాకులు చెప్పకండి. సాకులు చెబితే మీరు దిగజారిపోతున్నట్లు లెక్క. ఎవరు పరివర్తన అయినా కాకపోయినా మీరు మాత్రం అందరిపై దయాభావన ఉంచుకోండి. బలహీన ఆత్మలకు శుభభావన బలాన్ని ఇవ్వండి. మీ ధైర్యమనే చేతినిచ్చి పైకి లేపండి, ఉన్నతంగా చేయండి. ధైర్యమనే ఒక్క అడుగు వేసి తండ్రి నుండి వెయ్యి అడుగుల సహయోగం పొందండి. నిస్వార్థ పురుషార్థం చేయటానికి ముందు నేను అనుకోండి. ఇలాంటి వారే బ్రహ్మాబాబా సమానమైన ఆత్మలు. మిమ్మల్ని మీరు ముక్త ఆత్మలుగా చేసుకొనుటకు సంపూర్ణ అటెన్షన్ ఇవ్వండి. మీరు సంపూర్ణమైతే శ్రేష్ఠ సమయం స్వతహాగా దగ్గరకు వస్తుంది. మీరు స్వరాజ్య అధికారులై ఆజ్ఞాపించండి. ఒక్క సెకండులో ఆత్మిక స్థితిలో స్థితం కండి. బాప్దాదా చెప్తున్నారు, మీరు కేవలం మాటల ద్వారానే కాదు, మీ ముఖ కవళికల ద్వారా కూడా సేవ చేయండి. మీ ఆంతరిక సంతోషముతో అనేక ఆత్మలకు సేవ జరుగుతుంది. ఏ కర్మ చేస్తున్నా నేను నిమిత్త మాత్రం చేస్తున్నాను, నన్ను నడిపించేవారు నిరాకార పరమాత్ముడు అనే భావంతో నిర్మాణ కార్యం చేయండి. మీరు మాట్లాడుతూ ఉంటే మీ మాటలలో శక్తిని తండ్రి నింపుతారు. వరదానము సఫలం చేసుకునే విధి ద్వారా సఫలతను పొందుకునే వరదాని మూర్తభవ. సంగమయుగంలో పిల్లలైన మీకు వారసత్వం కూడా లభిస్తోంది, వరదానం కూడా లభిస్తోంది. సఫలం చేసుకోండి మరియు సఫలతను పొందండి. సఫలం చేసుకోవటం అన్నది బీజము, సఫలత పొందడం అన్నది ఫలం. ఒకవేళ బీజము బాగుంటే ఫలితం లభించకపోవటమన్నది జరగదు. మీరు ఇతరులకు మీ సమయము, సంకల్పము, సంపద అన్నీ సఫలం చేసుకోండి అని చెప్తారు. అలాగే మీరు కూడా మీ సర్వ ఖజానాల లిస్టులో ఏ ఏ ఖజానా సఫలమైంది, ఏ ఖజానా వ్యర్థమవుతోంది అని పరిశీలించుకోండి. సఫలం చేసుకుంటూ ఉంటే సర్వ ఖజానాలతో సంపన్న వరదాని మూర్తులుగా అవుతారు.
స్లోగన్: పరమాత్మ నుండి అవార్డు తీసుకోవాలంటే వ్యర్థము మరియు నెగిటివ్ను దూరం చేసుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.